పాపములో నుండి పారిపోండి. కొంతమంది అంటారు, చేయనటువంటి నేరం నా పైన పడింది, అందుకే నేను ఈ విధంగా జీవిస్తూ ఉన్నాను అని. ఏంటి, నింద పడితే నిందను నిజం చేస్తారా? యోసేపు గారు నిందను మోసి ఉన్నా కూడా పాపమునకు పట్టుబడకుండా పారిపోయి చెరసాలను అనుభవించి ఏ విధమైనటువంటి కష్టమునైనా ఎదుర్కొనగా దేవుడే మరలా నిర్దోషిగా చేసి యోసేపును ఆశీర్వదించి ఉన్నారు. ప్రపంచమంతా మిమ్మల్ని దోషి అనవచ్చు, దేవుని ఎదుట మీరు నిర్దోషముగా ఉండండి. దేవుని కృప మీకు తోడుగా ఉంటుంది. ఎందుకనంటే తీర్పు తీర్చేది ఈ లోకంలో ఉండేటువంటి మానవులు కాదు. దేవుడు తీర్పు తీరుస్తూ ఉన్నప్పుడు నిర్దోషిగా ఆయన ఎదుట నిలవబడితే జీవ కిరీటము అని ఆయన అనుగ్రహించు వారై ఉన్నారు. నిందలకు అవమానములకు భయపడవద్దు. నింద వేసేటువంటి వారిని దేవుడే చూసుకుంటారు. వట్టి మాట వట్టిదవుతుంది. పాపమునకు పట్టబడవద్దు గాని నిర్దోషిగా నిష్కల్మషముగా దేవుని ఎదుట నిలవబడి ఆయన రాకడకు సిద్ధపడేటువంటి ధన్యత ప్రభు అనుగ్రహించునుగాక. God bless you.